వార్ టూ టీజర్కి కొత్త వర్షన్ ఐపీఎల్ ఫైనల్లో వస్తుందని ప్రచారం జరిగింది. కానీ పాత టీజరే అక్కడ ప్లే అయింది. కారణం ట్రైలర్కి ముహూర్తం కుదరడమేనా? ఆగస్టు పద్నాలుగుకి ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈలోపే రెండో టీజర్ ప్లాన్ చేసిన ఫిలిం టీం సడన్గా ట్రైలర్కి ముహూర్తం వెతుకుతోంది. ఈ నెలాఖరులోగా వార్ టూ ట్రైలర్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తారా? ముందుగా హరిహర వీరమల్లు సినిమాతో ట్రైలర్ లాంచ్ అని ప్రచారం జరిగింది. తరువాత అది ఉత్తుత్త ప్రచారమే అని క్లారిటీ జనాలకు వచ్చేసింది. ఇప్పుడు విషయం ఏంటంటే రెండో టీజర్ ఎప్పుడు, దానికంటే ముందు ట్రైలర్నే ఎందుకు రిలీజ్ చేస్తున్నారు? మరి ట్రైలర్ వస్తే రెండో టీజర్తో పనేముంటుంది? ఈ డౌట్లన్నీ ఈ నెల ఇరవైన క్లియర్ అయ్యేలా ఉన్నాయి. అది ఎలాగో చూసేయండి.
వార్ టూ మూవీ టీజర్ మీద anti fans Bollywood P R mafia ఎంతగా ట్రోలింగ్ చేసినా దాని వ్యూవర్షిప్ని దెబ్బకొట్టలేకపోయారు. ఇలాంటి టైంలో టీజర్ వన్లో ఎన్టీఆర్ పాత్ర కావాల్సినంత ఎలివేషన్ దక్కలేదని రెండో టీజర్ని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేసింది ఫిలిం టీం. అందుకే ఐపీఎల్ ఫైనల్నే టార్గెట్ చేసుకున్నారు. కానీ ఒకరోజు ముందు ప్లానింగ్ మారిపోయింది. ఈ నెల ఇరవైన ట్రైలర్ని లాంచ్ చేసే ఏర్పాట్లు గట్టిగానే జరుగుతున్నట్లు తెలుస్తుంది. నిజానికి సినిమా రిలీజ్కి కనీసం మూడు నెలల ముందే టీజర్, రెండు నెలల ముందే ట్రైలర్ని లాంచ్ చేయటం బాలీవుడ్ మార్కెటింగ్ స్టైల్. అలా చూస్తే ఈ నెల ఇరవై కల్లా వార్ టూ మూవీ ట్రైలర్ వచ్చేయాలి. అందుకే ట్రైలర్ వచ్చే టైంలో రెండో టీజర్ని రివీల్ చేస్తే ట్రైలర్లో రివీల్ అవ్వాల్సిన సర్ప్రైజ్లు కొంతైనా రెండో టీజర్లో రివీల్ చేసినట్టు అవుతుంది. అందుకే ముందు ట్రైలర్ని లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏకంగా మూడు నిమిషాల ట్రైలర్లు మూడు సిద్ధం చేశారట. మూడింటికి ఎన్టీఆర్ తన డబ్బింగ్ పనులు పూర్తి చేయటం వల్లే ఇది తేలింది. ఆ డబ్బింగ్ కూడా హైదరాబాద్లోనే పనులవ్వటంతో అలా మ్యాటర్ బయటకు పొక్కేసింది. సో ఈ నెల ఇరవైన వార్ టూ ట్రైలర్ రావటం పక్కా. ఇంకా తేలాల్సింది ఏంటంటే రెండో టీజర్ పరిస్థితి ఏంటి? అక్కడ ఓ క్లారిటీ వస్తుంది. రెండో టీజర్ కూడా రాబోతుంది. కాకపోతే ట్రైలర్ రిలీజ్ అయ్యాక వారం గ్యాప్లో రెండో టీజర్ని ఎన్టీఆర్ సౌత్ ఫ్యాన్స్ కోసం స్పెషల్గా సిద్ధం చేయబోతున్నారు. మొత్తానికి ఈ టీజర్లో ఎన్టీఆర్ హృతిక్ కలిసి డ్యాన్స్ చేసిన స్టెప్స్ కొన్ని ఉంటాయట. ఇంత ఎగ్జైటింగ్ కంటెంట్ ఉంది కాబట్టి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చరిత్రలో ట్రైలర్ వచ్చాక రాబోతున్న రెండో టీజర్గా వార్ టూ మూవీ ప్రత్యేకంగా గుర్తింపు దక్కించుకోబోతుంది. అలాంటి ప్రయత్నం జరుగుతోంది కూడా.